పదవులు పోయినాక ఈరోజు పేదలు గుర్తుకొచ్చిండ్రు. గతంలో ఎట్లుండో ఇప్పుడు నేను అట్నే ఉన్నా అన్నాడు, నేనేం మారలేదంటాడు మన కోదండరాముడు. అసలు ముందు ఆయన మాటలా ఇందాము, ఇన్న తర్వాత నేను ఈయన మాట మాట్లాడిన మాట్లాడిన సారాంశం చెప్తా.
బీఆర్ఎస్ సోషల్ మీడియా తీవ్రంగా మిమ్మల్ని ట్రోల్ చేస్తున్న పరిస్థితి ఉంది. మీరు ఎట్లా చూస్తున్నారు? మీ దృష్టికి ఏమైనా వచ్చా?
పుట్టిన వానికి మరణము తప్పదు, మరణించిన వానికి జన్మము తప్పదు.
ఇవన్నీ జీవితంలో ఒక భాగము, జరుగుతూ ఉంటాయి. మనిషి మనము పదవులతోని భూమి మీదకి రాలేదు, పదవులు కుర్చీలు పట్టుకొని భూమి మీద భూమి మీద భూమిని వదిలిపెట్టి పోయేటోళ్ళము కాదు.
అనివార్యమగు ఈ విషయమును గూర్చి శోకింపతగదు. అతో వా ప్రాప్స్యసి స్వర్గం జిత్వా వా భోక్ష్యసి మహీం తస్మాదుత్తిష్ఠ.
ఇవన్నీ తాత్కాలికమైన అంశాలు. మనం చేసే ప్రయాణంలో అది ఒక అంశం మాత్రమే కానీ మన ప్రయాణానికి అది అంతిమ లక్ష్యము కాదు, అంతిమ గమ్యము కాదు. కానప్పుడు దానికోసం ఇంత తాపత్రయపడి ఇంతగా దానికోసము ఆరాటపడి వ్యాఖ్యలు చేయవలసిన అవసరం ఏముందండి?
పుట్టిన వానికి మరణము తప్పదు.
ఏం లేదు. నేను మారుతానా? కోదండరాం నిన్న కోదండరాం ఎట్లున్నాడో, మొన్న ఎట్లున్నాడో, ఇవి రాకముందు.
ఇవి ఇవి ఇప్పుడు ఉన్నదాకా ఒక మాట మాట్లాడిండు, అసలు నోరే తెరవలేదు. ఇవాళ పదవి వచ్చినాక ఇంకో మా పదవి పోయినాక ఇంకో తీరుగా మాట్లాడుతుండు. కోదండరామ్, మీకు సూటిగా మూడు ప్రశ్నలు వేస్తున్నా. ఈరోజు నీవు లగిచర్లలా తీసుకుపోయి అర్ధరాత్రి పోలీసు వాళ్ళు ఆ ఊర్ల మీద పడి ఎర్ర మర్ర కొట్టిండ్రు వాళ్ళను, గిరిజనుల బిడ్డలను. నువ్వు పోయినావా? వాళ్ళ పరామర్శించినావా? ఎట్లా దాడి జరిగిందని చెప్పి నువ్వు అడిగినావా? వాళ్ళ తరపున నువ్వు మాట్లాడినా? వాళ్ళ తరపున నిలబడ్డావా? ఇరవై తొమ్మిదో జీవోతోని గ్రూప్ వన్ విద్యార్థులు నిరుద్యోగులు మొత్తం రోడ్లపైన ఎక్కితే దాదాపు మూడు నాలుగు వందల మంది పోలీసులు స్వేరా విహారం చేసి అశోక్ నగర్లో ఇక చుట్టుపక్కల ప్రాంతాల్లో భయంకరంగా కొట్టి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ తీరులో ఇక్కడ పనిచేసింది. మీరు మాట్లాడినరా? ఇరవై తొమ్మిదో జీవోలో తను కూర్చోబెట్టింది మాట్లాడినా? మీ సమస్య ఏందో నువ్వు తెలుసుకునే ప్రయత్నం చేసినావా కోదండరామరెడ్డి గారు? మీరు మాట్లాడినరా? మీరు ఈరోజు పదవి పోయినాక లావు మాట్లాడతాను. ఈరోజు నీ పోస్టు నీ పార్టీ పెట్టుకున్నావు, నువ్వు పార్టీ నువ్వు ఎవరెవరు టికెట్లు ఇచ్చినావు? నువ్వు నువ్వు రెండు వేల పద్దెనిమిదిలో నీ సిద్ధాంతం ఏది? ఎవరికి టికెట్లు ఇచ్చినావు ప్రకటించు నువ్వు. వర్ధన్నపేట పగిడేళ్ళ పగిడపల్లి పగిడాల ఆయన దేవయ్య దేవయ్య కనబడుతుందా? ఇప్పుడు ఏడున్న దేవయ్య? దేవయ్య ఎవరి పార్టీ? ఏ పార్టీ? నువ్వు సిద్ధాంతం మాట్లాడతావు, నువ్వు నీతులు మాట్లాడతావు. నువ్వు నీవు మేఘా కృష్ణారెడ్డి గురించి ఎందుకు మాట్లాడతలేవు నువ్వు? మేఘా కృష్ణారెడ్డి అంటే తెలంగాణ దోసుకుందా లేదా? సూటి సూటిగా చెప్పు నువ్వు. తెలంగాణను తెలంగాణ నిధులను దోసుకున్నటువంటి వ్యక్తి మేఘా కృష్ణారెడ్డి అని ఒక స్టేట్మెంట్ నువ్వు దమ్ముంటే ఎందుకు ఇవ్వవు నువ్వు స్టే స్టేట్మెంట్ ఆయన మీద ఇవాటి వరకు? మన ఊరు మనబడి ఆయన్నే, మిషన్ భగీరథ ఆయన్నే, కాళేశ్వరం ఆయన్నే. ఆయన మీద ఎంక్వైరీ జరగది, ఆయన మీద ఏం రాయరు, ఆయన ఎంక్వైరీకి పిలువరు, ఆయన చేసిన వర్కుల దగ్గర ఎక్కడ కూడా ఎంక్వైరీ జరగదు. అటువంటి వ్యక్తిని తీసుకుపోయి ఈరోజు కోడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ వర్క్ మళ్ళీ ఇస్తారు, నువ్వు మాట్లాడవు. ఎక్కడ అప్పుడు మాట్లాడలే, ఇప్పుడు అప్పుడు మారలే, ఇప్పుడు మారలే అంటావు కోదండరాం.
నువ్వు ఒక మేధ మీ మీ మేధావి కంఠం ఏంది? నిన్న అందశ్రీతో ఆయనతో బయటపడ్డది. ఆయన చెప్పంగా ఏకంగా వర్షాలే పడుతున్నాయంట. ఈరోజు మీ అంత దిగజారిన వాళ్ళు, మీ అంత చిల్లరగాళ్ళు ఇంకొకరు లేరుగా. మీ అంత చిల్లరగాళ్ళు ఇంకొకరు లేరు. మీరు మీ మిమ్మల్ని మేము దిగజార్చుకుని కాదు, ఈ తెలంగాణ స్టేషన్ను దిగజార్చింది మీరు. నువ్వు ఒక ప్రొఫెసర్ స్థాయిని దిగజార్చినావు ఈరోజు. మీ డబ్బుల కోసం, పదవుల కోసం ఎంతకన్నా దిగజారుతారు మీరు. ప్రగతి భవన్ దగ్గర కంచె ఎత్తేసిండ్రు. కంచె కంచె ఎత్తేసినప్పుడు మీరు సూటిగా చెప్పండి, కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ, రోశయ్య గారు ఆరోగ్యం బాగాలేకుండా ఆయన పక్కన పెట్టండి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ రెగ్యులర్గా కనీసం వారానికి మూడు నాలుగు రోజులు కామన్ మ్యాన్ కలిసేటోళ్ళ కాదా? రాజశేఖర రెడ్డి గారు అయితే ఏకంగా ఐదు రోజులు కలిసేటోడు, ఐదారు రోజులు కలిసేటోడు. మరి కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా దాదాపు ఫోర్ ఫైవ్ డేస్ ఆయన ఎవ్రీ వీక్ కలిసేటోడు. ఏది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రజాభవన్లో కలిసేటోడు. మరి నువ్వు కంచె ఎత్తేసినావు, కంచె ఎత్తేసినావు అంటే జనం లోపలికి పోవచ్చు. మరి జనం లోపలికి పోయినప్పుడు అక్కడ ముఖ్యమంత్రి అందుబాటులో ఉండాలి కదా, ఉన్నాడా మీ ముఖ్యమంత్రి? అలా ముఖ్యమంత్రి కామన్ మ్యాన్ కలుస్తుండా? సామాన్య జనాన్ని కలుస్తుండా నీ ముఖ్యమంత్రి? కాంగ్రెస్ పథకాలకు నాకు ఏం సంబంధం అని చెప్తావు? వాళ్ళతో నువ్వు ఎమ్మెల్సీ అవుతావు, ఆయనతో చెట్టపట్టాలు వేసుకొని తిరుగుతావు. ఈరోజు పదవి పోయిన తర్వాత ఈరోజు నాకేం సంబంధం అని నువ్వు మాటల్లో లావు మాట్లాడతావు. ఈరోజు నీ మాటల పైన నువ్వు మాట్లాడితే నువ్వు ఏదైనా చెప్తే నేను కరెక్ట్గా ఉన్నా అని చెప్పేసేయి. నేను పదవి కోసం వచ్చి పదవి కోసం ఉన్నా అని చెప్పేసేయి. ప్రజల కోసం ఉన్నారంటే ప్రజల కోసం డబల్ స్టాండర్డ్ ఎందుకు? నువ్వు ఒకవేళ ఎమ్మెల్సీగా ఉండి లగిచర్ల పోతే ఎమ్మెల్సీ నువ్వు కౌన్సిల్లా లగిచర్ల గురించి మాట్లాడితే హండ్రెడ్ పర్సెంట్ నీకు స్టాండ్ ఉండేది. నువ్వు జనం తరపున ఉండాలి అనేట నువ్వు మాట్లాడినావా? నువ్వు ఇరవై తొమ్మిదవ జీవోల గురించి నువ్వు మాట్లాడినావా? నువ్వు రెండు లక్షల ఖాళీల గురించి నువ్వు మాట్లాడినావా? ఏ డిపార్ట్మెంట్లో ఏమేమి ఖాళీలు ఉన్నాయో దాన్ని వెంటనే ముఖ్యమంత్రి రివ్యూ మీటింగ్ పెట్టి ప్రతి డిపార్ట్మెంట్లో ఉన్న ఖాళీలు బయట పెట్టాలని చెప్పేసి నువ్వు మాట్లాడినావా? ఈరోజు విద్యాసాగర్ రెడ్డి అనేటువంటి రిటైర్మెంట్ అవుతారు. ఆ రిటైర్ అయిన వాళ్ళందరినీ తీసేసిండ్రు. విద్యాసాగర్ రెడ్డి అంటే మళ్ళీ ఎందుకు తీసుకున్నావు శ్రీనిధులు అని చెప్పి నువ్వు అడిగినావా? నువ్వు మాట్లాడినావా? నువ్వు ఏ రోజు ఏం మాట్లాడో ఏం మళ్ళీ మారలేదంటావు. నువ్వు మారకుంటే ఇవన్నీ ఈ అంశాల గురించి నువ్వు మాట్లాడినావా అంటున్నా. వెలిమెల వెలిమెలల కొడంగల్లా రెండు జిల్లాలకు సంబంధించినటువంటి ఇష్యూ ఆడ పోలీసులు ఇష్టం వచ్చినట్టు కొట్టి వాళ్ళ భూములు గుంజుకునే పరిస్థితి చేస్తే ఎన్హెచ్ఆర్సీ ఇవన్నీ తరపున నేను నిలబడ్డా. నేను నువ్వు మాట నువ్వు నిలబడ్డావా వాళ్ళ తరపున? పోయినావా? కౌన్సిలర్ నువ్వు ఎత్తినావా? నువ్వు కౌన్సిలర్ నువ్వు నోరు తెరిచినావా? నువ్వు ఒక్కరోజు కూడా మాట్లాడలే, ఒక్కరోజు నోరు తెరవలే. ఈరోజు ఖాళీగా ఉన్నావు కాబట్టి మళ్ళా దుకాణం కావాలి నీకు. తెలంగాణ ప్రజలారా ఇటువంటి వ్యక్తులతో అప్రమత్తంగా ఉండాలి. ఇసొంటోళ్ళు ఇంకా డేంజర్ ఇది. ఇసొంటోళ్ళు ఈరోజు పదవులు, గత ప్రభుత్వంలో పదవులు అనుభవించిన వాళ్ళు, ఈ ప్రభుత్వంలో పదవులు అనుభవించేటోళ్ళు, ఈరోజు ప్రజా సమస్యలను గాలికి వదిలేసిన వాళ్ళు, ఈరోజు మళ్ళా మేము ప్రజా సమస్యల గురించి మాట్లాడతాం, మేము వస్తామంటే ఇసొంటి చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. వీళ్ళకు వీళ్ళు వీళ్ళ కుర్చీ దొరికేదాకా ఒక ఎజెండా ఉంటే, కుర్చీ దొరికినాక ఇంకో ఇంకో ఎజెండా ఉంటుంది. ఇప్పటి వరకు ఇప్పటి వరకు నీకు ఒక తెలంగాణ జేఏసీగా చైర్మన్గా నీకు ఎంతమంది ఎన్ని నిధులు ఇచ్చిండ్రు, ఎన్ని పైసలు వచ్చినాయి, బయటకు వెళ్ళి ఎన్ఆర్ఐలు ఎంత పంపినారు, లోకల్ వాళ్ళు ఎంత పంపినారు, ఒకసారి లెక్క చెప్పు. నువ్వు కానీ తీన్మార్ మల్లయ్య కానీ లెక్కలు చెప్పరు మీరు, సోషల్ ఆడిటింగ్ ఉండదు. కాబట్టి ఇవన్నీ నీతులు మాట్లాడద్దు. ఈరోజు ఈరోజు నీ పదవి పోయింది, మళ్ళీ నీకు దుకాణం తెరవాలి, దుకాణం తెరవాలంటే నేనేం మాట్లాడాలంటే డ్రామాలు చేయాలి. ఇసొంటోని ఏ ఇష్యూ ఉన్నోడు కూడా ఇసొంటోని దగ్గర పోకుండా వీళ్ళతో నేను కాదు, ఇది ఇది కులపిచ్చి గల్లో వీళ్ళు, కులపిచ్చోళ్ళు వీళ్ళు. బయటికి పక్కన ట్యాగ్ తోక పెట్టుకోరు కానీ తోక ఉన్నోళ్ళు కంటే తోక ఉన్నోళ్ళు ఎక్కువ చేయరు, కానీ తోక లేనోళ్ళు ఇంకా మరీ ఎక్కువ చేస్తారు, ఇంకా డేంజర్ కానీ వీళ్ళు. కాబట్టి అప్రమత్తంగా ఉండాలి తెల తెలంగాణ ప్రజల. ఇటువంటి మేకవన్య పులులతోని మేకవన్య తోడేళ్లతోని మరీ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.